aadhi prema మనకు నిత్య జీవం ఇచ్చు ప్రేమ. aadhi prema మనకు నిత్య జీవం ఇచ్చు ప్రేమ.
హాయ్ అండి, welcome to Advent 30. Day 8లో భాగంగా మనందరికీ తెలిసిన క్రిస్మస్ గుర్తులు: చెట్టు, నక్షత్రం, కీర్తనలు, Santa Claus, gifts. ప్రతి చిహ్నానికి వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది. ఈరోజు వాటి ప్రాముఖ్యతను మనం తెలుసుకుందాం. చిన్నప్పుడు మేము మా ఫ్రెండ్స్ అందరం కలిసి తలకు ₹100 వేసుకుని మా వయసుకు తగిన గల్లీ స్టార్ను కట్టేవారు. మీలో ఎంతమంది ఇటువంటి స్టార్లు కట్టిన వారు ఉన్నారు? ఉంటే గనక కామెంట్ చేయండి. మా సమాచారం మీకు ఉపయోగకరంగా ఉంటే క్రొత్త వాళ్ళు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే బెల్ ఐకన్ను ఆన్లో ఉంచుకోండి. వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. Hi, welcome to aadhi prema channel. శతాబ్దాలుగా క్రిస్మస్ పండుగ చుట్టూ ఉన్న కథలు, జానపద గాథలు, సంస్కృతులు, అనేక మంది ప్రజల విశ్వాసాలు కలిసి మనకు ఎన్నో క్రిస్మస్ గుర్తులను అందించాయి. వాటిలో మనకు సుపరిచయం అయిన క్రిస్మస్ చెట్టు, బెత్లెహేము నగరం, బెత్లెహేము నక్షత్రం, దేవదూతలు, గంటలు, క్రిస్మస్ కార్డులు, శాంటాక్లాస్, ఇంకా మరెన్నో. ఇవన్నీ క్రిస్మస్ పండుగ గుర్తులుగా ఇప్పటికీ నిల్చున్నాయి. ఇప్పటికనే వాటిని చూడంగానే క్రిస్మస్ అనేటువంటిది జ్ఞాపకం వస్తుంది. ఒకప్పుడు ఉన్నవి మర్చిపోయిన గుర్తులు అవి ఏంటో మీకు తెలుసా? ఎద్దు, గాడిద ఇవి కూడా పూర్వపు క్రిస్మస్ గుర్తులుగా ఉన్నాయి. సువార్తలలో ఈ జంతువులు ప్రస్తావన లేకపోయినా మధ్యయుగాల క్రిస్మస్ జానపదం యేసు శిశువు పక్కనే ఇవి నిలబడి ఉన్నాయని గుర్తించాయి. అది యెషయా మొదటి అధ్యాయము 3వ వచనం ప్రకారం, ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును, ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. అందుకే ప్రజలు ఎద్దు గాడిద కూడా యేసుక్రీస్తు జననానికి సాక్ష్యంగా ఉన్నాయి అని నమ్మారు. లైట్స్ అండ్ ఫైర్ ఆశకు గుర్తు. ఒకప్పుడు విద్యుత్ రాకముందు క్రొవ్వొత్తులు మరియు క్యాంప్ ఫైర్ క్రిస్మస్ రాత్రిని వెలిగించేవిగా ఉండేవి. అవి మన జీవితాల్లో ఆశను, వెలుగును, కొత్త ఆరంభమును సూచించేవి. ఈ సమయమందు నాకు ఒక ఆలోచన జ్ఞాపకం వచ్చింది. నేను థియాలజీ చదివేటప్పుడు క్రిస్మస్ సెలవులకు ఇంటికి వచ్చే చివరి రోజుల్లో క్యాంప్ ఫైర్ను ఏర్పాటు చేసుకుని దాని చుట్టూరు తిరుగుతూ డాన్సులు వేస్తూ పాటలు పాడుతూ తిరుగుతూ ఉండేవాళ్ళు. ఒకవేళ ఈ అనుభవం మీ జీవితంలో కూడా ఉంటే కామెంట్ చేయండి. క్రిస్మస్ గుర్తులలో ఇంకొక గుర్తు క్రిస్మస్ షిప్ మర్చిపోయిన గుర్తుగా ఉన్నది. పాతకాలపు క్రిస్మస్ క్యారల్స్లో క్రిస్మస్ను దూరం నుండి ఆత్మీయ సహాయం తీసుకొచ్చే వాడగా వర్ణిస్తారు. క్రిస్మస్ ఉదయాన ఆకాశపు ప్రతి గంట మోగింది అనే పాట ఉందట.
ఇంకో పాట I saw three ships ఇప్పటికీ కీర్తనలలో వినిపిస్తుంది. ఓడ స్వర్గం నుండి భూమికి వచ్చిన రక్షణ అనే భావనకు చిహ్నంగా భావించేవారట. క్రిస్మస్ గుర్తులు కేవలము వస్తువులు కాదు, మన విశ్వాసం, ఆశ, ప్రేమ, కొత్త జీవితానికి గుర్తులుగా ఉండేవి. ప్రతి గుర్తు ఒక కథ చెబుతుంది. ప్రతి చిహ్నం మన హృదయాన్ని తాకుతుంది. ఇదే ChristmasSymbols కథ. Happy Advent.